హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు ముచ్చట ఏంటంటే, నా కోసం మా ఆయన అయితే ఒక స్టాండ్ అయితే తీసుకున్నారు, ట్రైప్యాడ్, అదేనండి వీడియో స్టాండ్. ఇక ఎన్ని రోజులు దీని అవసరం రాలేదు, కానీ ఇప్పుడైతే మాకు ఇదైతే తప్పనిసరి అవసరం. ఇక దీని గురించి మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా దీన్నైతే సీజర్తో కట్ చేసి ఓపెన్ చేసా. ఇక్కడ బాక్స్ మీద చూపించినట్టుగా ఈ స్టాండ్ అయితే ఆరు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దీనిని పట్టుకొని చూస్తే బరువు కూడా బాగానే ఉంది. మనకు బరువు ఉందంటే ఆటోమేటిక్ స్టాండ్ కూడా గట్టిగానే ఉంటుంది. దీన్ని అయితే ఓపెన్ చేశాను. దీనికి ఒక బ్యాగ్ కూడా ఇచ్చారు, అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈజీగా తీసుకుపోవచ్చు. ఇది షోల్డర్కి వేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. దీనికి జిప్ సెక్షన్ కూడా ఇచ్చారు. ఫోన్ సెట్ చేసుకోవడానికి ఒక క్లిప్ అయితే ఇచ్చారు. ఇంకో కవర్లో ట్రైప్యాడ్ అయితే నీట్గా ప్యాక్ చేసి వచ్చింది. దీని ఫస్ట్ లుక్ అయితే చూడడానికి చాలా బాగుంది. దీని లెగ్స్ వచ్చేసి అల్యూమినియంతో చేసి ఉన్నాయి. ఇది చూడడానికి సింపుల్గా కూడా ఏం లేదు, మంచి బ్రాండ్ తోటే ఉంది. మనకు హైట్ వేరియేషన్ కూడా కావాలనుకుంటే ఈ లాక్ అనేది మనం రిలీజ్ చేస్తే మనకు హైట్ లెవెల్ కూడా పెరుగుతుంది. మళ్ళీ దాని కింద బాటంలో హుక్ కూడా ఉంది. మనకు కావాలనుకుంటే దానికి వెయిట్ వేసి కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్యాన్ మూమెంట్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. దీనిని ఇట్లా లాక్ కూడా చేసుకోవచ్చు, ఇట్లా రిలీజ్ కూడా చేసుకోవచ్చు. దీనికి క్విక్ రిలీజ్ ప్లేట్ కూడా ఉంది, కాబట్టి మీరు డిఎస్ఎల్ఆర్ కెమెరా కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మన ఫోన్కి ఇలా క్విక్ రిలీజ్ ప్లేట్ పెట్టి ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు మంచి క్వాలిటీ వీడియోస్ అనేటివి మనం ఈజీగా షూట్ చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే దీని ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి. దీనిని రొటేట్ కూడా చేసుకోవచ్చు. మనం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవడానికి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు హైట్ వేరియేషన్ కూడా కావాలనుకుంటే ఈ లాక్ అనేది మనం రిలీజ్ చేస్తే మనకు హైట్ లెవెల్ కూడా పెరుగుతుంది. మళ్ళీ దాని కింద బాటంలో హుక్ కూడా ఉంది. మనకు కావాలనుకుంటే దానికి వెయిట్ వేసి కూడా యూజ్ చేసుకోవచ్చు. ట్రైప్యాడ్ అయితే ఓవరాల్గా నాకైతే బాగా నచ్చింది. దీని ప్రైస్ విషయానికి వస్తే కూడా నాకైతే మంచి బడ్జెట్లో అయితే వచ్చింది. దీని ఫుట్ ప్యాడ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి అటు ఇటు రొటేట్ కూడా చేసుకోవచ్చు. మనకు ప్లాట్ఫామ్ లెవెల్ సరిగ్గా లేకపోయినా కూడా వీటిని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందులోటి దీని లెంత్ సెట్ చేసుకోవడానికి మనకు మూడు మూడు క్లిప్స్ కూడా ఇచ్చారు. ఇక ఇదైతే దాని హెడ్. ఇక్కడ ఇదైతే టిల్ట్ మూమెంట్. మనం అడ్జస్ట్ చేసుకోవడానికి, లూజ్ అండ్ టైట్ చేసుకోవడానికి కూడా టిల్ట్ అయితే చాలా యూజ్ అవుతుంది. ట్రైప్యాడ్ అయితే ఓవరాల్గా నాకైతే బాగా నచ్చింది. నాకు దీని కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడింది.
మనం కాస్ట్ చూసేది ఉంటే మనం అనుకున్నట్లయితే స్టాండ్ అయితే రాదు. ట్రైపాడ్ క్వాలిటీ కావాలనుకుంటే కొంచెం బడ్జెట్ కూడా పెట్టాలి. నాకైతే రీజనబుల్ అనిపించింది. దీనిని నేనైతే అమెజాన్ నుండి ఆర్డర్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఓవరాల్గా. మీకు కావాలంటే కింద లింక్ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.